అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సూరే ఆలీ ఇమ్రాన్ 191 నుండి 200. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆయత్ నెంబర్ 191. వారు నిల్చొని కూర్చొని తమ పడకలపై ఒత్తిగిల్లి అల్లాను స్మరిస్తూ ఉంటారు. భూమి ఆకాశాల సృష్టి గురించి యోచన చేస్తూ ఉంటారు. వారిలా అంటారు, మా ప్రభువు, నువ్వు ఈ సృష్టిని నిరర్థకారంగా చేయలేదు, నువ్వు పవిత్రుడవు, మమ్మల్ని నరకాగ్ని శిక్ష నుంచి కాపాడు. ఈ 10 ఆయతుల్లోని మొదటి ఆయతులో అల్లా తన శక్తియుక్తులను, అనితర సాధ్యమైన తన ప్రజ్ఞను విశదపరిచి బుద్ధి వివేకాలు గలవారు మాత్రమే ఈ నిదర్శనాన్ని గ్రహిస్తారని అన్నాడు. ఇన్ని నిదర్శనాలు కళ్ళ ముందర ఉన్నప్పటికీ వాటిని గురించి పట్టించుకోని వారికి ఇంకా దేవుని ఉనికికి సంబంధించిన జ్ఞానోదయం కాలేదని అనుకోవాలి. కానీ విచిత్రం ఏమిటంటే లోకంలో తమ నిజ ప్రభువు గురించి తీవ్రమైన సంశయానికి, సందిగ్ధానికి లోనై 1.25 లక్ష ప్రశ్నలు వేసేవారే ఈనాడు మహాజ్ఞానులుగా, మేధా సంపన్నులుగా చలామణి అవుతున్నారు. ఫ ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. తరువాతి వచనంలో దైవనామ స్మరణ చేసేవారి, దైవ నిదర్శనాలపై యోచన చేసేవారి ప్రస్తావన వచ్చింది. హదీసులో కూడా దీని గురించి వివరించబడింది. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఉపదేశించారు: నిలబడి నమాజు చేయండి. ఒకవేళ నిలబడి నమాజు చేయలేకపోతే కూర్చొని నమాజు చేయండి. కూర్చొని కూడా నమాజు చేయలేకపోతే పరుండి ఒక ప్రక్కకు ఒత్తిగిల్లి నమాజు చేయండి. ఇలాంటి సజ్జనులు ఎల్లవేళలా అల్లాను స్మరిస్తూ ఉంటారు. భూమి ఆకాశాల సృష్టి ప్రక్రియలోని పరమార్థంపై యోచన చేస్తారు. తద్వారా వారికి సృష్టికర్త ప్రజ్ఞ, పాటవాలు, ఔన్నత్యం, అధికారం, కారుణ్యం ఇత్యాది విషయాలు తెలియవస్తాయి. ఈ విశ్వ వ్యవస్థ ఉత్తుత్తిగానే ఉనికిలోకి రాలేదని, దాసుల పరీక్షార్థమే ఇదంతా జరిగిందన్న సంగతి వారికి సుబోధకం అవుతుంది. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారు స్వర్గ సుఖాలకు అర్హులవుతారని, ఉత్తీర్ణులు కాని వారికి నరకమే గతి అని కూడా వారికి బోధపడుతుంది. అందుకే వారు తమను నరకాగ్ని నుంచి కాపాడమని దీనంగా వేడుకుంటారు. ఆ తరువాతి 3 ఆయతులలో కూడా మన్నింపుకై పరాభవ స్థితి రాకుండా ఉండేందుకు ప్రభువును ప్రార్థించడం జరిగింది. ఆయత్ నెంబర్ 192. ఓ మా పోషకుడా, నువ్వెవరినైతే నరకాగ్నిలో పడవేస్తావో వాణ్ణి నువ్వు పరాభవానికి, అవమానానికి గురి చేసినట్లే. యథార్థానికి దుర్మార్గులకు తోడ్పడేవారెవరూ ఉండరు. ఆయత్ నెంబర్ 193. మా ప్రభు పిలిచేవాడొకడు విశ్వాసం, ఈమాన్ వైపుకు పిలవటం, ప్రజలారా, మీ ప్రభువును విశ్వసించండి అని పిలుపునివ్వటం మేము విన్నాము, అంతే, మేము విశ్వసించాము. కనుక మా ప్రభువు మా పాపాలను క్షమించు, మా చెడుగులను మా నుంచి దూరం చెయ్యి, సజ్జనులతో పాటు మాకు మరణం వసగు. ఆయత్ నెంబర్ 194. మా ప్రభు, నీ ప్రవక్తల ద్వారా నీవు మాకు చేసిన వాగ్దానం ప్రకారం మమ్మల్ని అనుగ్రహించు. ప్రళయ దినాన మమ్మల్ని అవమానపరచకు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు వాగ్దానానికి విరుద్ధంగా వ్యవహరించేవాడవు కావు. ఆయత్ నెంబర్ 195. వారి ప్రభువు వారి మొరను ఆలకించి ఆమోదించాడు. మీలో పనిచేసే వారి పనిని వారు పురుషులైనా సరే స్త్రీలైనా సరే నేను వృధా చేయను. మీరు పరస్పరం ఒకే కోవకు చెందినవారు. కాబట్టి తమ స్వస్థలం వదిలి వలస వెళ్ళిన వారు, హిజ్రత్ చేసిన వారు, తమ ఇళ్ల నుంచి వెళ్ళగొట్టబడిన వారు, నా మార్గంలో వేధింపులకు గురైన వారు, నా మార్గంలో పోరాడి చంపబడిన వారు, అటువంటి వారి చెడుగులను వారి నుంచి దూరం చేస్తాను. క్రింద కాలువలు ప్రవహించే స్వర్గ వనాలలో వారిని ప్రవేశింపచేస్తాను. ఇది అల్లా తరఫున వారికి లభించే పుణ్యఫలం. అల్లా వద్దనే అత్యుత్తమైన పుణ్యఫలం ఉంది అని సెలవిచ్చాడు. అరబీలో ఫఅస్తజబ అని ఉంది. అంటే వారి వేడుకలను ఆమోదించాడు అని ఇక్కడ దాని భావం. పురుషులైన స్త్రీలైనా అని నొక్కి చెప్పడంలోనే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పుణ్యఫలం ప్రాప్తించే విషయంలో ఎలాంటి విచక్షణకు, హెచ్చుతగ్గులకు ఆస్కారం లేదు. కొన్ని కొన్ని విషయాలలో ఇస్లాం స్త్రీ పురుషుల కార్యపరిధులను వేరుపరచడం వల్ల బహుశా పుణ్యఫలంలో కూడా తేడా ఉంటుందేమోనన్న సందేహం ఎవరికైనా కలగవచ్చు. ఉదాహరణకు కుటుంబ యాజమాన్యం, సంపాదన బాధ్యత, ధర్మయుద్ధంలో పాల్గొనడం, వారసత్వంలో సగం వాటా స్త్రీలకు ఇవ్వడం ఇత్యాది విషయాలను బట్టి సత్కార్యాల పుణ్యఫలంలో కూడా హెచ్చు తగ్గులు ఉంటాయేమోనని అనుమానం రావచ్చు. కానీ హెచ్చు తగ్గులేమీ ఉండవు. ఒక మంచి పని చేసేందుకు పురుషులకు లభించే పుణ్యఫలమే స్త్రీలకు లభిస్తుంది. ఈ వాక్యం వెనుకటి వాక్యంతో ముడిపడినది. విధేయతలోనూ పుణ్యఫల ప్రాప్తి విషయంలోనూ స్త్రీ పురుషులంతా ఒకే తరహాకు చెందినవారు. కొన్ని ఉల్లేఖనాల ప్రకారం ఒకసారి ఉమ్మే సలమా రజియల్లాహు అన్హా దైవ ప్రవక్తను ఉద్దేశించి, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, హిజ్రత్ సందర్భంగా స్త్రీల ప్రస్తావన రాలేదేమి అని ప్రశ్నించగా ఈ ఆయతు అవతరించింది. ఆయత్ నెంబర్ 196. ఓ ప్రవక్త, నగరాలలో దైవ తిరస్కారుల స్వేచ్ఛ సంచారం నిన్ను మోసపుచ్చకూడదు.
ఈ మాట దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి చెప్పబడినప్పటికీ ఇది సమస్త ముస్లిం సమాజానికి వర్తిస్తుంది. పట్టణాలలో సంచరించడం అంటే వర్తకం కోసమో ఇతరత్ర వ్యవహారాల కోసమో ఒక నగరం నుంచి ఇంకో నగరానికి, ఒక దేశం నుంచి వేరొక దేశానికి రాకపోకలు సాగించడం అని భావం. ఈ సంచారం వాణిజ్య అభివృద్ధికి, ప్రాపంచిక వ్యవహారాల పురోగతికి ప్రబల తార్కాణం. అయితే ఇవన్నీ తాత్కాలికమైనవేనని, కొద్దిపాటి లాభం మాత్రమేనని ఈ హడావిడిని సందడిని చూసి విశ్వాసులు ఆందోళన చెందవలసిన పని లేదని అల్లా ధైర్యం చెబుతున్నాడు. విశ్వాసి అయిన వాడు సదా అంతిమ పరిమాణంపై దృష్టి నిలపాలి. విశ్వాసం కనుక లోపిస్తే శాశ్వతమైన నరకాగ్నిని చవిచూడవలసి ఉంటుంది. ప్రాపంచిక సిరి సంపదల్లో మునిగి తేలుతున్న అవిశ్వాసులు ఈ నరకాగ్నికి పాత్రులవుతారు. ఈ అంశం దివ్య ఖురాన్లో పలు చోట్ల వివరించబడింది. ఉదాహరణకు ఒకటి, అవిశ్వాసులైన వారే అల్లా ఆయతుల విషయంలో జగడాలకు దిగుతారు. కాబట్టి పట్టణాలలో వారు తిరుగాడడం నిన్ను మోసంలో పడవేయరాదు. అల్ ముమినీన్ ఆయత్ నెంబర్ 4. 2. ఓ ప్రవక్త, ఇలా ప్రకటించు, అల్లాకు అబద్ధాలను అంటగట్టేవారు ఎన్నటికీ సాఫల్యాన్ని పొందలేరు. వారు కొన్ని రోజుల పాటు ఇహలోక జీవితంలో సుఖాలను అనుభవిస్తారేమో, కానీ తరువాత వారెలాగూ మా వైపునకు మరలి రావాల్సిందే. ఆయత్ నంబర్ 70 యూనుస్. 3. మేము వారికి కొంతకాలం ప్రపంచంలో సుఖాలను అనుభవించే అవకాశాన్ని ఇస్తున్నాము. తరువాత వారిని అశక్తులుగా చేసి ఒక కఠోర శిక్ష వైపునకు లాగుకొని పోతాము. సూర్య లుక్మాన్ ఆయత్ నంబర్ 24. ఆయత్ నంబర్ 197. ఇది చాలా స్వల్ప ప్రయోజనం మాత్రమే. ఆ తరువాత నరకమే వారి నివాస స్థలం అవుతుంది. అదెంతో అధ్వాన్నమైన స్థలం. అంటే ఈ ప్రాపంచిక సుఖ సౌఖ్యాలు, భోగ విలాసాలు పైకి ఎంత ఎక్కువగా కనిపిస్తున్నప్పటికీ వాస్తవానికి అవి బహు స్వల్పమైనవి. ఎందుకంటే చివరకు అవన్నీ అంతమయ్యేవే. అవి అంతం కాక పూర్వమే వాటిని అనుభవించే వారు కూడా అంతమవుతారు. ఈ ప్రాపంచిక లాభాలను, భోగ విలాసాలను జుర్రుకునే ప్రయత్నంలో వారు అల్లాను విస్మరిస్తున్నారు. అన్ని రకాల నైతిక నియమాలను, కట్టుబాట్లను, దేవుడు విధించిన హద్దులను అతిక్రమించే వీరు చివరకు సాధించిందేమిటి? ఆయత్ నంబర్ 198. కానీ తమ ప్రభువుకు భయపడుతూ మసులుకునే వారి కోసం క్రింద కాలువలు ప్రవహించే స్వర్గవనాలున్నాయి. వాటిలో వారు కలకాలం ఉంటారు. ఇది అల్లా వద్ద నుంచి వారికి లభించే ఆతిథ్యం. సద్వర్తనుల కోసం అల్లా వద్ద ఉన్నది అన్నింటికంటే శ్రేష్టమైనది.
పైన పేర్కొనబడిన వారికి భిన్నంగా అల్లా పట్ల భయభక్తులతో జీవితం గడుపుతూ సదాచరణ చేస్తూ ఉండేవారున్నారు. వారి వద్ద ఆస్తి అంతస్తులు లేకపోవచ్చు, పలుకుబడి లేకపోవచ్చు, అయినా సరే దైవ సన్నిధిలో వారు ఆదరించబడతారు. వారు దేవుని ఆతిథ్యం పొందుతారు. ప్రపంచంలో అవిశ్వాసులకు, ముష్రికులకు లభించిన భాగ్యాల కన్నా విలువైన శ్రేష్టమైన భాగ్యాలు ఈ సజ్జనులకు సర్వలోక ప్రభు అయిన అల్లా దగ్గర లభిస్తాయి. ఆయత్ నంబర్ 199. గ్రంథబహులలో కొందరున్నారు. వారు అల్లాను మీపై అవతరించిన దానిని, వారి వైపునకు అవతరించిన దాన్ని కూడా విశ్వసిస్తారు. అల్లాకు భయపడుతూ ఉంటారు. అల్లా ఆయతులను కొద్దిపాటి మూల్యానికి అమ్ముకోరు. అలాంటి వారి ప్రతిఫలం వారి ప్రభువు వద్ద ఉంది. నిశ్చయంగా అల్లా వేగంగా లెక్క తీసుకుంటాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని సత్యమని ధృవీకరించి విశ్వాస భాగ్యం పొందిన గ్రంథవహుల్లోని సజ్జనుల ప్రస్తావన ఇక్కడ వచ్చింది. వారిలోని విశ్వాసాన్ని, ఇతర సద్గుణాలను కొనియాడుతూ అల్లా గ్రంథవహుల్లో వారి వైశిష్ట్యాన్ని స్పష్టపరిచాడు. అంటే గ్రంథవహుల్లోని అత్యధికులు ఇస్లాం మరియు ఇస్లాం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విరుద్ధంగా కుట్రలు పన్నుతుండగా వారి వర్గానికే చెందిన కొంతమంది సజ్జనులు సత్యామృతాన్ని ఆస్వాదించి దేవుని దృష్టిలో ఉన్నత శిఖరాలను అధిరోహించిన వారయ్యారు. ఎందుకంటే వీరు నిత్యం అల్లాకు భయపడుతూ జీవించేవారు. జానెడు పొట్ట నింపుకోవటం కోసం దైవ వాక్యాలను అమ్ముకునే రకం కాదు వీరు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే ప్రాపంచిక స్వప్రయోజనాల కోసం దైవ వచనాలను పణంగా పెట్టేవారు, వాటికి వక్ర భాష్యం చెప్పేవారు లోకం దృష్టిలో ఎంతో గొప్ప విద్వాంసులుగా, గురువులుగా చలామణి అయినప్పటికీ దేవుని దృష్టిలో వారు విశ్వాసానికి, భక్తి తత్పరతకు దూరమైపోయారు. హాఫిజ్ ఇబ్నె కసీర్ ఇలా అంటున్నారు, గ్రంథవహుల్లో అల్లా చేత కొనియాడబడిన ఈ విశ్వాసులు యూద వర్గంలో పట్టుమని 10 మంది కూడా లేరు. అయితే క్రైస్తవులు చాలామంది ఇస్లాం స్వీకరించారు. ఆయత్ నెంబర్ 200. ఓ విశ్వసించిన వార్లారా, మీరు సహన స్థైర్యాలను ప్రదర్శించండి. పరస్పరం సహనం గురించి బోధించుకుంటూ అల్లా మార్గంలో పోరుకు సమాయత్తమై ఉండండి. అల్లాకు భయపడుతూ ఉండండి. తద్వారా మీరు సాఫల్యం పొందవచ్చు. ఇక్కడ సహన స్థైర్యాలను ప్రదర్శించడం అంటే అర్థం మనోవాంఛలను అదుపులో ఉంచుకోవటం, విషయ లోలత్వానికి దూరంగా ఉండటం, దైవాజ్ఞ పాలనకై మనసును సమాయత్తం చేయటం అన్నమాట. యుద్ధ సందర్భాలలో శత్రువుకు భయపడకుండా మొక్కవోని సాహసాన్ని ముసాబరత్ అంటారు.
ఇది సహనంలో అత్యంత కఠినతరమైన పరిస్థితి. అందుకే దీనిని వేరుగా ప్రస్తావించడం జరిగింది. యుద్ధరంగంలో చక్కని సమన్వయంతో, పటిష్టమైన రణనీతితో అప్రమత్తంగా ఉండాలని తాకీదు చేయబడింది. రాబితు అంటే యుద్ధ మైదానంలో మోహరించిన స్థలాల్లో అత్యంత అప్రమత్తతతో దైవ మార్గంలో పోరాటం కోసం సమాయత్తమై ఉండటం. అందుకే దైవ మార్గం యుద్ధంలో ఒకరోజు చేసిన మోహరింపు ప్రపంచం మరియు అందులో ఉన్న సర్వస్వం కన్నా శ్రేష్టమైనది అని హదీసులో అనబడింది. మనసుకు భారంగా ఉండే పరిస్థితుల్లో పూర్తిగా వుజూ చేసి చాలా దూరం వరకు మస్జిదులకు నడిచి రావటం, ఒక నమాజు చేసి మరో నమాజు కొరకు మస్జిదులలో నిరీక్షించడం కూడా మోహరింపు రిబాత్గానే పరిగణించబడింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.